DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ మున్సిపల్ పరిధిలో కొనసాగుతున్న గణపతి నవరాత్రి యాత్రలు 9 రోజులు సాయంత్రం ఘన విజయంగా ముగిశాయి. జమ్మికుంట నాన్ చెరువు దగ్గర వినాయకుల్ని నిమజ్జనం చేసేందుకు క్రైన్ ట్రయల్ గా Jammikunta municipal chairman, town CI, SI, electrical city DE, AE, Jammikunta municipal commissioner, municipal సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్కరు అందరూ అధికారులు, నాయకులు, ఆర్గనైజర్స్ అంతా కలిసేసి మనం ఇప్పటి వరకు 9 రోజులు చాలా ప్రశాంతంగా ఆర్గనైజ్ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా వాతావరణంలో నిమజ్జనం కూడా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన ట్రయల్ కూడా ఒకటి ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇదే విధంగా మనం ఇదే టెంపో కంటిన్యూ చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా ప్రశాంతంగా వాతావరణంలో నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాము. డీజే అనేది లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. డీజే పెట్టేసి బాధపడద్దు, తర్వాత మమ్మల్ని బాధ పెట్టద్దు. Thank you. మళ్ళీ
చేతుల మీదుగా ఇప్పుడే గణనాథుని నిమజ్జనం స్టార్ట్ అయింది. మీరందరూ కూడా ఇన్ టైంలో వచ్చి అందరి సహకరించి మరి నిమజ్జనంలో మా కమిషనర్ గారు, మా మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ తహసీల్దార్ గారు, మన ఫిషరీస్ వాళ్ళు వచ్చారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారు, మా మిత్రుడు సింగిల్ విండో చైర్మన్, మా గౌరవ కౌన్సిలర్లు అందరూ, మా సిబ్బంది కూడా అనునిత్యం కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఉండడం జరిగింది. మీరు అందరూ కూడా ఎంత తొందరగా వస్తే అంత సంతోషంగా మన పండుగ వాతావరణం ఉండాలి తప్ప, మరి మీరు ఒక వాడ నుంచి ఒక వాడ నుంచి ఎదురైనప్పుడు కూడా అందరి సంబరాలతోనే ఉండాలి తప్ప వేరే రకంగా దారి తీయద్దు. ఆ ఉత్సవ కమిటీ వాళ్ళని కోరేది ఏంటంటే 9 రోజులు బ్రహ్మాండంగా మరి పూజించి భక్తుల శ్రద్ధలతోని ఈ రోజు నిమజ్జనం కూడా సంతోషంగా అయితే మన అందరం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఇన్ టైంలో రావాలని కోరుకుంటాం.